హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ది రాజా సాబ్ ట్రైలర్పై వచ్చిన విమర్శల తర్వాత పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రత్యేక షో చూసినట్లు తెలుస్తోంది. సినిమా ముఖ్యంగా విషయంలో ఆయన సంతృప్తి వ్యక్తం చేశారని సమాచారం. ఈ కామెడీ హారర్ చిత్రం 2026 జనవరిలో విడుదల కానుంది. పాన్ ఇండియా స్టార్ హీరో ప్రభాస్ ప్రస్తుతం వరుస సినిమా పనులలో ఎంతో బిజీగా ఉన్నారు. 4-5 పాన్ ఇండియా సినిమా పనులలో ఎంతో బిజీగా గడుపుతున్న ప్రభాస్ త్వరలోనే ది రాజా సాబ్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. ఈ సినిమా డిసెంబర్ 5వ తేదీ ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ జనవరి 9వ తేదీ 2026న విడుదలకు సిద్ధమవుతోంది. ఈ క్రమంలోనే తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ ట్రైలర్కు మంచి ఆదరణ లభిస్తున్నప్పటికీ మరికొంతమంది ఈ ట్రైలర్పై విమర్శలు కూడా కురిపిస్తున్నారు. ఈ ట్రైలర్ వీడియోలో భాగంగా వీఎఫ్ఎక్స్ పూర్గా ఉందని, ఈ సినిమా మరో ఆదిపురుష్ కాబోతోంది అంటూ సోషల్ మీడియాలో నెగిటివిటీ రావడంతో ప్రభాస్ వెంటనే ఈ సినిమా చూసినట్టు తెలుస్తోంది. అయితే సినిమా చూసిన ప్రభాస్ ఈ సినిమా విషయంలోనూ అలాగే వీఎఫ్ఎక్స్ విషయంలో కూడా సంతృప్తి వ్యక్తం చేశారని సమాచారం. ఇప్పటివరకు సినిమా చాలా అద్భుతంగా రావడంతో తదుపరి షెడ్యూల్కి కూడా చిత్ర బృందం ప్లాన్ చేశారని తెలుస్తోంది. 20 రోజుల పాటు కొనసాగే ఈ షెడ్యూల్ చిత్రీకరణలో 2 పాటలను చిత్రీకరించబోతున్నట్టు సమాచారం. ఇక ఈ పాటల చిత్రీకరణ కోసం చిత్ర బృందం గ్రీస్ వెళ్లబోతున్నారని టాలీవుడ్ సమాచారం. ఇక ఈ సినిమా కామెడీ హర్రర్ జానర్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ సినిమాలో వింటేజ్ ప్రభాస్ను చూడబోతున్నామని సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ చూస్తేనే స్పష్టమవుతుంది. లుక్స్ పరంగా ప్రభాస్ ప్రేక్షకులను, అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. ఇక ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ఇతర భాష సెలబ్రిటీలు కూడా భాగమయ్యారు. ప్రభాస్కు జోడిగా ముగ్గురు ముద్దుగుమ్మలు బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ ప్రభాస్కు తాతయ్య పాత్రలో కనిపించబోతున్నారు. ఇక ఈ సినిమాలో ప్రభాస్కి జోడిగా ఏకంగా ముగ్గురు హీరోయిన్లు నటించబోతున్న సంగతి తెలిసిందే. నిధి అగర్వాల్తో పాటు రిద్ధి కుమార్, మాళవిక మోహనన్ కూడా ఈ సినిమాలో భాగమయ్యారు. ఇక ఇటీవల విడుదల చేసిన ట్రైలర్ వీడియో యూట్యూబ్లో ఎంతో మంచి ఆదరణ సొంతం చేసుకుంది. ఇక ఈ ట్రైలర్ వీడియో చూసిన అభిమానులు ప్రభాస్ను ఇలా చూసి చాలా కాలమవుతుంది, సినిమా బ్లాక్ బస్టర్ హిట్ గ్యారంటీ అంటూ కామెంట్లు చేయగా, మరికొందరు మాత్రం విజువల్ ఎఫెక్ట్స్పై విమర్శలు కురిపిస్తున్నారు. ఇక ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతున్న నేపథ్యంలో డైరెక్టర్ మారుతి కూడా చాలా జాగ్రత్తగా ఈ సినిమాని ముందుకు తీసుకువెళ్తున్నారు.
ఇక ఈ సినిమా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. విజయ్ దేవరకొండ సినిమాలో ఛాన్స్ కొట్టేసిన బిగ్ బాస్ ప్రియా శెట్టి. కానీ మొత్తంగా ది రాజా సాబ్ ట్రైలర్పై నెగటివిటీ వచ్చినా ప్రభాస్ తన రియాక్షన్తో సినిమాపై విశ్వాసం వ్యక్తం చేశారు. తదుపరి షెడ్యూల్, కాస్టింగ్ వివరాలు చిత్రంపై అంచనాలను మరింత పెంచుతున్నాయి.